Etela Rajender కొంతకాలం క్రితం వరకు బాగా వినపడిన పేరు. ఇప్పుడు కొంచెం ఈ వ్యక్తికి హవా తగ్గింది. ఇక bjpలో తనకు తగిన ప్రాధాన్యత లేకపోవడం వల్లే congress వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. దానికోసం ముందస్తుగా లైన్ క్లియర్ చేసుకోవడానికి అన్నట్టు రేవంత్ రెడ్డి మామ జైపాల్ రెడ్డిపై ఈటెల ప్రశంసల వర్షం కురిపించేస్తున్నారు అంటూ ఆయా పార్టీ శ్రేణులు గుసగుసలాడుకుంటున్నాయి. మాజీ మంత్రి, తెలంగాణ bjp సీనియర్ నేత ఈటెల రాజేందర్ పార్టీ మారబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. bjpలో ఉన్న ఆయనకు కొంతకాలం క్రితం వరకు ఉన్న పేరు ఇప్పుడు కనుమరుగైపోయింది. పార్టీలో ఆయనకు సముచిత గౌరవం, గుర్తింపు దక్కకపోవడంతో ఆయన పార్టీ నుంచి జంప్ అవ్వాలని చూస్తున్నట్టు టాక్ నడుస్తోంది. అంతేకాదు, bjp అగ్రనాయకత్వం కూడా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పైనే ఎక్కువగా ఫోకస్ చేయడం, వాళ్లకే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండడంతో ఇక తనతో bjpకి పెద్దగా పని లేదు అని తెలుసుకున్న ఈటెల దారి మార్చుకుని కాంగ్రెస్తో ఫ్రెండ్షిప్ చేయడానికి సిద్ధమయ్యారు. పార్టీ మారాలన్న ఆలోచనను కూడా తన పార్టీ అనుచరుల వద్ద డిస్కస్ చేసినట్టు తెలుస్తోంది. దానికి కారణం కూడా లేకపోలేదు. congress సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి దివంగత ఎస్ జైపాల్ రెడ్డి ఎనభై మూడవ జయంతి వేడుకల్లో ఈటెల రాజేందర్ పాల్గొని మాట్లాడుతూ గొప్ప మహనీయుడు అంటూ కితాబిచ్చి ప్రశంసల వర్షం కురిపించారు. ఈ కామెంట్స్ కారణంగా ఈటెల పార్టీ మారతారు అంటూ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. కాగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఈటెల టీఆర్ఎస్ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు రాష్ట్ర తొలి ఆర్థిక మంత్రిగా కీలకంగా వ్యవహరించారు. రెండోసారి సీఎం కేసీఆర్ సారథ్యంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. కానీ తర్వాత కేసీఆర్తో మనస్పర్ధలు రావడంతో టీఆర్ఎస్కి బై చెప్పి bjpలో చేరారు. ఇక ఇప్పుడు bjp నుంచి కాంగ్రెస్లోకి వెళ్లే ఆలోచన చేస్తున్నారు.